నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా నిరుద్యోగుల సమస్యలతోనే తెలంగాణ రాష్ట్రం అట్టుడుకుతుంది. ఎస్పెషల్గా హైదరాబాద్లో ఉండే అన్ని లైబ్రరీలలో, సిటీ సెంట్రల్ లైబ్రరీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు, ఎక్కడ చూసినా నిరుద్యోగులు వందలాది వేలాది కాల్స్ చేసి మెగా డిఎస్సి పైన మాట్లాడుతూ ఉన్నారు. Group two, group three, group one కోసం మాట్లాడుతున్నారు. తర్వాత అన్నిటి విషయాల మీద మేము చివరకు tgpsc ముట్టడి అని చెప్పేసి జూలై ఫిఫ్త్ అని వాళ్ళు ఒక పెద్ద అనౌన్స్మెంట్ చేసారు. ఇప్పుడు సోషల్ మీడియా అంతా అదే ఉంది. మరి ఈ మధ్య అమర నిరాహార దీక్షలు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనం ఎవరితో అడిగితే బాగుంటుంది? నిరుద్యోగులు అందరూ కూడా ఒక సార్ పేరు చెప్పారు. ఆ సార్ ఎందుకు మా గురించి మాట్లాడతలేడు? అప్పుడు మరి బీఆర్ఎస్ను ఓడగొట్టండి, మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురండి, మీరు ఏవి అడిగితే అవి చేస్తాము, ఇక మా మేనిఫెస్టో తూచా తప్పకుండా అమలు చేస్తాం, నాది బాధ్యత అని చెప్పేసి సారు మనతో పాటు అనేక ఇంటర్వ్యూలలో అద్భుతమైనటువంటి ప్రసంగాలు, విశ్లేషణలు చేసి కొన్ని లక్షలాది మంది బ్రెయిన్ వాష్ చేసి మరి కేసీఆర్ చేస్తున్న దురాగతాలు, కవిత, కేటీఆర్ మీద సార్ మాట్లాడిన విషయాలు, ఎవరికి ప్రపంచానికి తెలియని విషయాలన్నీ బయటపెట్టి మరి కాంగ్రెస్ పార్టీ గెలవడంలో అత్యంత కీలక పాత్ర వహించి చెన్నూరులో ఒక రథాన్ని ఏర్పాటు చేసుకొని తిరిగి అక్కడ బాలకసుమని చిత్తు చిత్తుగా ఓడించిన మరి అడ్వకేటు మీ అందరికి తెలుసు శరత్ సార్ ఉన్నాడు. ఇప్పటిదాకా ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి నిరుద్యోగుల సమస్య మీద మొదటిసారిగా మరి సార్ మన PMR TV ఛానల్కి మాట్లాడుతున్నాడు, వచ్చిండు సార్. నమస్తే సార్.
నమస్కారం సార్.
ఇప్పటిదాకా మీరు ఈ డిఎస్సి అభ్యర్థుల విషయాలు కానీ, గ్రూప్స్ అభ్యర్థుల విషయాలు కానీ మీరు ఇక్కడ దాకా ఎక్కడ కూడా బలంగా మాట్లాడలే. రైతు బంధు, రైతు రుణమాఫీ, రైతుల సమస్యలు ఎక్కువ మీరు రైతుల సమస్యలు, తర్వాత కాళేశ్వరము, ఇట్లాంటివి మాత్రం ఎక్కువ మాట్లాడారు.
కరెక్ట్.
నిరుద్యోగులది ఎందుకు సార్ మరి మేమంటే మీకు అంత చిన్న చూపా?
చిన్న చూపని కాదు బ్రదర్, విషయం ఏంటంటే ఇదే నిరుద్యోగుల విషయంలో కూడా చాలా సోషల్ మీడియా గ్రూప్స్ చాలా బ్రహ్మాండంగా పోరాటం చేస్తున్నాయి. ప్రతి చోట నేనే ఉండాలా, నా ముఖమే కనబడాలా అంత స్వార్థం నాకు ఉండదు. ఇప్పుడు మీరు చేస్తున్న పోరాటంలో ఏం లోపం ఉందని ఇంకా నాలాంటి వాడు కూడా రావాలా. ఏదైతే ఒక మంచి కార్యక్రమం రేపు మీరు చేపట్టినారో ఫిఫ్త్ నాడు, ఏదైతే టీఎస్పిఎస్సి యొక్క ముట్టడి అనేటువంటి కార్యక్రమం చేపట్టినారో, ఇగో ఇట్లాంటి దానికి మేము బలంగా మద్దతు ప్రకటిస్తాం.
ముట్టడి మీరు అడ్వకేట్గా ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తారా?
ఒక రక హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్ చేస్తాను. అంతేకాదు, నిరుద్యోగ యువకులకు అన్యాయం జరిగితే అసలు ఈ ప్రభుత్వం కూలిపోయినా పర్లేదు అనేటువంటి భావన నాలో ఉంటుంది.
మీ ప్రభుత్వం సార్.
ఎస్, ఏవాడు ప్రభుత్వం అయితే ఏంది, ప్రజలకు ఉపయోగపడని ప్రభుత్వం వృధా. ఏం చెప్పినాం, ఏం చేసినాం? అభయహస్తంలో ప్రజలకు, యువకులకు మనం ఇచ్చిన వాగ్దానం ఏంటిది? నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? విద్యా గ్యారంటీకి ఇస్తామని అన్నాం, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తున్నామా? ఇట్లాంటి దుష్పరిపాలన మీద ఇవాళ ఉద్యోగ నిరుద్యోగులు ఒకవేళ పోరాటం చేస్తే వాళ్లకు మద్దతు చెప్పకపోతే అది ఆత్మవంచన అంటారు సార్ దాన్ని.
వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ మేము వాళ్ళకి పదేళ్ళు ఛాన్స్ ఇచ్చారు, మాకు ఐదారు నెలలకి ఇంత చేస్తున్నారు, ఈ పోస్టులు నింపిన తర్వాత మళ్ళీ వేస్తాం, అప్పుడు చదువుకోండి, క్యాలెండర్ ఇయర్ ఇస్తామంటారు. ఇప్పుడు అది ఆ వాళ్ళ మాట. అది నిరుద్యోగులు ఏమంటారు అంటే మేము మొన్న పదేళ్ళ నుంచి చదువుతున్నాం, పదేళ్ళ నుంచి మాకు కొన్ని జాబులు లేవు, గ్రూప్స్ జాబులు అనేటివి లేవు, గ్రూప్ వన్ లేదు. తర్వాత మొన్న ఎస్పెషల్గా అసెంబ్లీ ఎన్నికల ముందు పుస్తకాలు పక్కకు పడేయండి, గ్రామాలలోకి వెళ్ళిపోండి, మీరు అన్న డిమాండ్లు మేము నెరవేరుస్తాం, మీరు అన్న పోస్టులు మేము వేస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. ఇప్పుడు ఎందుకు మాకు ఏదో అరకొరగా వేసేసి అది కేసీఆర్ ప్రభుత్వంలో వేసినన్నే మాకు వేస్తున్నారు, మాకు ఎక్స్ట్రా పెద్దగా ఏం వేస్తున్నారు, మేము అంత కష్టపడి మిమ్మల్ని అధికారంలోకి ఎందుకు తెచ్చినామని ప్రశ్నలు సంధిస్తారు.
అసలు
మీరు దానికి ఏం చెప్తారు?
ఒక్కటండి, అంటే మేము కేసీఆర్ని పదేళ్ళు భరించినారు, మమ్మల్ని కూడా ఇంకో ఐదేళ్ళు భరించండి అంటే ఇది ఏజ్ ఇష్యూ.
రైట్.
ఇవాళ ఉన్న యువకుడు ఐదేళ్ల తర్వాత ముసలోడవుతాడు. ఇవాళ అర్హతలు ఉండి కూడా ఉద్యోగ అవకాశాలు రాకుండా పది సంవత్సరాల కాలం వెయిట్ చేసిన వ్యక్తి ఇంకా ఏడాది రెండేళ్లలో ఉద్యోగం పొందేటువంటి వయసును కోల్పోతాడు. కాబట్టి అది చాలా ప్రధానమైనటువంటిది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకంత మద్దతు ఇచ్చినాము? పది సంవత్సరాల కేసీఆర్ మొద్దు నిద్ర నుంచి తర్వాత కేసీఆర్ యొక్క దుర్మార్గ పరిపాలన నుంచి విముక్తి జరుగుతుంది తప్ప పేద ప్రజలకు, ముఖ్యంగా యువకులకు, నిరుద్యోగులకు న్యాయం జరగదు అనేటువంటి భావనతో కొట్లాడినాం ఆనాడు.
మీరు మాట ఇచ్చారు కదా, మీరు మీరెందుకు మరి మాట మీద
నిరు సార్ నేను వంద సార్లు ఈ టాపిక్ తీసినాను సార్. ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని పోయి G O M S number forty six వాళ్ళ విషయాన్ని నేను చెప్పడానికని పోతే నన్ను ఎగాదిగా చూసినాడు సార్. మీరు నమ్ముతారో నమ్మరో.
అంటే ఎగదిగ అంటే
అంటే అంటే ఏంటంటే అబ్బా నువ్వు వచ్చి మాకు చెప్పాలా, ఈ మాకు తెలియ మాకు తెలియదా
ఏ మీరు మనసు కాదు సార్, మీరు మీరు మనసులో ఉన్నదాన్ని మీరు ఏమన్నా రీడ్ ఎట్లా చేస్తారు అట్లా?
సార్? నా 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 ఎక్స్పర్టైజ్ సార్. నేను ఇవాళ నిన్ననో మొన్ననో చదువుకున్నవాడిని కాదు సార్. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి జర్నలిజంలో ఉన్నా. ఎంతోమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులను చూసిన.
కాదు మీరా అంటే ఒక్క కదలిక చెప్పండి సార్, అంటే ఎట్లా ఎట్లా ఊహిస్తే ఇప్పుడు
అతని అతని బిహేవియర్ ఎట్లా ఉంటుంది సార్, దాన్ని ఎట్లా చెప్తారు మీరు? అది పోతే అనుభవిస్తే మీకు తెలుస్తుంది. సలసల నీ కాగుతున్న నీళ్ళల్లో అవి ఎట్లా కాలుతుందో చూపడినట్టు అంత చేయి పెడితే తెలుస్తుంది. ఇది అంతే. నీరు అక్కడ పోయి అనుభవిస్తే కదా మీకు ఆ పరిస్థితి వస్తుంది. నేను అన్నానండి, ముఖ్యమంత్రి దగ్గరికి పోయిన ఏ వ్యక్తిని గౌరవించాడు, ఏ వ్యక్తితో ప్రేమాభిమానాలతో మాట్లాడాడు, చాలా దారుణంగా ప్రవర్తిస్తాడు, ఆయన ప్రవర్తన చాలా జుగుప్సాకరంగా ఉంటుందని నేను మీ ఛానల్తోనే అన్నాను. అన్న తర్వాత కనీసము ఒక ఇరవై మంది కాంగ్రెస్ నాయకులు నాతో ఈ భాష చెప్పినాడు. శభాష్ శరత్ కరెక్ట్ చెప్పినావు అన్నాడు. పోయిన వ్యక్తిని వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడా అనే ముఖం పెట్టి చూస్తాడు. అసలు ఏ మాత్రము గౌరవ మర్యాదలు ఉండవు, ఏ మాత్రం వినమ్రత ఉండదు, అసలు ఎదుటి వ్యక్తి చెప్పే విషయం వినాలా అన్నటువంటి దృక్పథం కూడా ఆయనలో ఉండదు అని అన్నారు. నేను ఒక్కనే చెప్పినానా? చూడండి, ఇప్పుడు ఎవరన్నా పిలిస్తే పోతున్నారా? ఆయన దగ్గరికి పోవాలన్న ఆలోచన ఎవరికన్నా కనబడ్డదా? ఏ నాయకుడి కన్నా?
కాదు, మరి ఇప్పుడు మీరేమో ఆయన అట్లున్నాడు అని చెప్తారు, మీరేమో మాట ఇచ్చిర్రా ఇయ్యలేదా నిరుద్యోగులకు?
ఇచ్చినామండి.
మీరు కాదు, ఆయన పర్మిషన్ తీసుకోకుండానే మాట ఇచ్చిర్రు.
ఇప్పుడు ఆయనే అసలు ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటి ఇంక్లినేషన్ కానీ కాంగ్రెస్ పార్టీ కనుక అట్లా డిక్లేర్ చేసి ఉంటే, అంటే రేపటి ప్రభుత్వం వస్తే revanth reddy ముఖ్యమంత్రి అవుతాడు అని కనుక అంటే ఉవ్వడొక్క ఓటు వేయకపోతుండే, అమ్మ బాబోయ్ వద్దురా బాబోయ్ అంటుండే. ఆ మళ్ళా దిక్కులేని కేసీఆర్ వైపే ఓటు వేసేసి ఆ మెల్ల మొగడినే చూసుకుంటుంటివి, ఈ గుడ్డి మొగడిని చూసుకోకపోతుంటివి. విన్నారా? నిజం నిజం సార్ ఈ విషయము. ఎంతో ఇప్పుడు కేసీఆర్ అప్పుడు కేసీఆర్ పరిపాలనలో ఓన్లీ యువకులు, నిరుద్యోగులు ఇట్లా కొంతమందే సఫర్ అయినారు. ఈనాడు రైతులందరూ ఒక bulk of the population suffer అవుతున్నారు. రైతు బంధు ఏది, రైతు బంధు ఏది అని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఫోన్లు వస్తున్నాయి, బూతులు తిడతా ఉన్నారు. ఇవాళ ఖరీఫ్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది, పత్తి విత్తనాలు వేసుకున్నారు, మోకా లేదు, ఎక్కడ వచ్చింది?
అంటే రాలే రైతు బంధు రాలేదా?
మోకాళ్ళ వరకు ఇవాళ పత్తి ఇది వచ్చింది సార్, మొక్కలైనాయి సార్, అసలు పెట్టుకుందామంటే దిక్కు లేదు అని వాళ్ళు ఏ ఏ వంగడాలు నకిలీ అమ్ముతున్నారు మార్కెట్ లోపల, దిక్కు లేక అట్లాంటి వంగడాలు కొనుక్కుంటున్నాం, పెట్టుకుంటున్నాము, ఎరువులకు ఎంత బాధపడుతున్నాం అనే విషయాలు వాళ్ళ రైతులు చెప్తా ఉన్నారు. ఏం సాధించినట్టు సార్ కొత్త ప్రభుత్వం తెచ్చుకొని?
అవును, మీరు ఎప్పుడు మీరు రైతుల కోసం, మీరు ఓకే సార్, మీరు రైతుల కోసం మాట్లాడండి. ఇప్పుడైతే ఇంటర్వ్యూలో మాత్రం మా కోసం నిరుద్యోగుల కోసమే మాట్లాడాలి.
నేను అదే చెప్తున్నాను, ఎందుకు కేసీఆర్కి తర్వాత revanth reddyకి పరిపాలన మధ్య వ్యత్యాసం చూడాల్సి వస్తుందంటే ఒక ఒక కొంతమంది అంటే నిరుద్యోగుల విషయంలో కనుక కేసీఆర్ అప్పుడే ఇల్లు చక్కబెట్టుకొని ఉంటే, నిజంగా ఉద్యోగాలు కల్పించుంటే ప్రభుత్వాన్ని మార్చాల్సినంత పరిస్థితి ఏం లేకుండే. కానీ అసలు మొత్తం కంప్లీట్గా యువకులను పది సంవత్సరాలు మభ్యపెట్టి సర్వనాశనం చేసేసి, తర్వాత పోలీసు అరాచకాలు చేసేసి, ప్రశ్నించే గొంతుల గొంతు నొక్కి ఇట్లాంటి అరాచక పాలన చేస్తే పెనమించి అగ్గిలో దుంకినట్టు అయింది. అటు వాడటనే బాధ పెట్టే యువకులను ఈయనటనే బాధ పెడుతున్నాడు. ఇవాళ రాష్ట్రం అగ్గిబుగ్గైపోతుంటే ఇంతమంది యువకులు సఫర్ అవుతుంటే ఈయన పోయి ఢిల్లీలో కూర్చున్నాడండి.
కాదు, మీరు మళ్ళీ ఢిల్లీకి ఎందుకు పోయిండు? ఇదేం కథ?
ఈ ఆయనకి ఏం పని ఉంది సార్? ఆయన ఇక్కడ సమస్యలను ఎదుర్కొనేటువంటి ధైర్యం లేక ఎప్పుడు ఇప్పుడు చిన్న పోరాన్ని ఎవడన్నా కొట్టినాడు అనుకో, మమ్మీ నన్ను ఎవడో కొట్టినాడని చెప్తారు, ఉరుకుతాడు చూసినా లేదా, అటు ఉరుకుతున్నాడు ఢిల్లీకి, అంతే తప్ప
పదిహే పదిహేడు సార్లు పోయిండట. One two three four five.
పదిహేడు పదిహేడు సార్లు పోయినాడని ఒక పత్రికలో వార్త రాసినారు. ఎప్పుడెప్పుడు ఏ ఏ రోజు పోయినాడు, ఎప్పుడు పోయినాడు అనే సంగతిని వాళ్ళు మొత్తం కంప్లీట్గా చూపెట్టినారు.
అవును సార్, రాసిరా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు తెలిసి ఆయన ఐదేళ్లలో కూడా అన్నిసార్లు పోయిండో లేదు, ఐదు నెలల్లోనే ఇన్నిసార్లు, ఐదారు నెలల్లో.
సార్ అసమర్థుడు ఎప్పుడు ఇట్లనే చేస్తాడు సార్. సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంటే ఎందుకు పోతాడు సార్?
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇట్లా పోయేటోడా పదిహేడు సార్లు?
అవసరమే లేదు. Because ఆయన పరిపాలనలో ఎవరికి ఇంత బాధ లేకుండే సార్, ఈ రకమైన సమస్యలు లేకుండే. ఆయనే ప్రజా దర్బారాన్ని పెడితే మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్కి అట్లా వస్తే సార్ ఆయన ఆ ఆ రూపంలోనే ఒక గొప్పతనం ఉండేది సార్. ఇట్లా వచ్చి ఏమయ్యా బాగున్నావా, ఇట్లా అన్న తమ్ముడు అక్క అని ఇట్లా మీద చేతులు వేసేసి అంత ఆప్యాయంగా దగ్గరికి తీసుకునేది సార్ ఒక్కొక్కరిని.
ఈయన మరి revanth reddy
నువ్వు కష్టాల్లో ఉన్నావు అంటే ఒక రెండు నిమిషాలు నీ మాట వినేది, నేను ముఖ్యమంత్రిని అనే విషయం మర్చిపోయి మై మర్చిపోయి వినేది. నీకు ముఖ్యమంత్రికి ఒక సమస్య చెప్పుకుంటే నీకు ఎంతో తృప్తి ఉండేది. అయ్యా నా సమస్య తీరినా తీరకున్నా ముఖ్యమంత్రి నా మాటను సజ సహనంగా విన్నాడు, ఓపికతో విన్నాడు అన్న తృప్తి ఉండేది. ఈయన దగ్గరికి పో ఒకసారి,
ఈయన ఎట్లుంటుంది?
ఎట్లా ఉంటుంది, ఉసుకలు వచ్చా వచ్చినట్టు ఉంటుంది, ఎట్లుంటుంది?
ఏంది సార్ మీరు మరీ ఇంత మొండి,
నిజం చెప్తున్నాను, ఉన్నమాట చెప్తున్నాను.
మీకు ఏమైనా పర్సనల్ గొడవ అయిందా?
ఏం గొడవ అయింది సార్? నాకేం గొడవ సార్, ఏం గొడవ నాకు ఆయనతో ఏం గొడవ?
మీదేమో చెన్నూరు, ఆయన కొడంగలు, జామీన్ ఆస్మాన్ బరాక్ ఉంటుంది.
అస్సలు మీకు విషయం పన్నా వ్యక్తిగతంగా ఇతను చాలా మొరాలిటీ ఏమాత్రము లేని, ప్రజాసేవ మీద కానీ ప్రజల మీద కానీ రవ్వంత కూడా అభిమానం లేనటువంటి నాయకుడు ఇతను అనే విషయం ఇవాళ పార్టీ హైకమాండ్ కూడా గ్రహిస్తుంది. విన్నారా? క్రమక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి అసంతృప్తి
ఇప్పుడు మీరు పోల్ పెడితే నిరుద్యోగులలో పెడితే సున్నా వచ్చేటట్టుంది.
నిరుద్యోగులు ఎందుకు వాళ్ళు తెలంగాణలో మళ్ళీ ఆయన కంటెస్ట్ చేసి గెలవమని చెప్పి చూద్దాం. మొన్న కదా సార్, మొన్న ఎన్నికల్లో ఏం జరిగింది? కొడంగల్లో బీజేపీకి మెజారిటీ సీట్లు వచ్చినాయి. ఆయన ఆయన ఓన్ జిల్లాలో ఓడిపోయిండా? ఆయన ఖాళీ చేసినటువంటి మల్కాజిగిరి ఓడిపోయిండా? అన్ని అంత దగులుబాజీ వాళ్లకు టికెట్లు ఇప్పించేసేసి అంత నేను గెలిపిస్తా నేను గెలిపిస్తానని పార్టీ హైకమాండ్కు వాగ్దానం చేసేసి థర్డ్ క్లాస్ వాళ్ళకు టికెట్లు ఇప్పించి అందరిని ఓడగొట్టినాడు. లేకపోతే కనీసం ఒక ఐదు సీట్లు కాంగ్రెస్కి ఎక్కువ వచ్చేది. ఇవాళ ఈ పరిస్థితులలో రాహుల్ గాంధీ నాయకత్వం ఎంత బలపడేది? ఒక ఐదు సీట్లు అంటే మామూలా
ఓకే సార్, అయితే నన్ను తిడుతున్నారు పర్సనల్గా నిరుద్యోగులు కూడా, అన్న ఇప్పుడు మీరు
సార్? మిమ్మల్ని కాదు మామూలు తిడుతున్నారు సార్. నాకు కూడా ఫోన్లు బొచ్చడని వస్తున్నాయి.
వస్తున్నారు. ఇప్పుడు మనం కాదు, మీరు మన ఓయూ లైబ్రరీకి అనేక సార్లు వచ్చారు, మీరు మాట్లాడిరా లేదా ఓయూ లైబ్రరీలో?
ఇష్టం వచ్చినా ఏం సార్ మీరు చదువుకున్న వాళ్ళు సార్, మనం ఏం ఆశించినాము? కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ కళకళలాడుతుంది, మంచి అభివృద్ధిలోకి వస్తుంది. ఒకనాడు మనం చదువుకున్న యూనివర్సిటీలో ఒక విద్యా విధానం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అన్ని వేకెన్సీస్ ఫిలప్ చేస్తారని అనుకుంటే ఆనాడు వల్లకాడులా ఉంటే ఇంకా అధ్వానంగా తయారైంది. ఇవాళ ఏమైనా ఉందా యూనివర్సిటీలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంది?
బాధపడుతురు సార్ మీరు ఓయూ లైబ్రరీకి అనేక సార్లు మాట ఇచ్చారు కదా మరి మీరు.
కరెక్ట్,
ఇంకోటి మనం చెన్నూరులో ఎస్పెషల్గా రమ్య అనే ఒక నిరుద్యోగి మనకు ఫోన్ చేసి వచ్చింది.
ఎస్, అవును.
వచ్చి ఆమె పాపం కాలుకు బలపం కట్టుకొని ఆడ కాళేశ్వరం బాధితులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, మీరు కూడా కారు వేసుకొని మీరంతా
అక్కడే కదా సార్ మంచిర్యాల లైబ్రరీ దగ్గర మనం మీటింగ్ పెడితే ఆ పేద యువకులు వాళ్ళంతా విద్యార్థులు వాళ్ళు ఎంత బాధ వ్యక్తం చేసినారు.
అవును అలా అన్నీ వచ్చి అవును మరి అలకి అలకి అని
ఇవాళ ఏమైనా జరిగిందా సార్? ఏదో వాడి ఇప్పుడు మంది బిడ్డను ఎత్తుకొని తిరిగినట్టుగా ఈయన ఏమో కేసీఆర్ చేసిన నాలుగు ఉద్యోగాలకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి అంత నేనే సాధించినా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని పచ్చబద్దాలు ఆడతారు సార్.
అదే
అది కాకుండా ఇంకో గమ్మత్ ఏంటంటే కొన్ని ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత వాళ్ళని జాబులలో జాయిన్ కానివ్వలేదట. వాళ్ళు ఫోన్లు చేసి బొందబెడుతున్నారు, సార్ అందరి ముందరనేమో నియామక పత్రాలు ఇచ్చినాడు, ఇక్కడేమో మమ్మల్ని జాయిన్ కానివ్వలేదని.
అవును.
ఎంత దారుణం సార్ పరిస్థితి.
ఇప్పుడు మంచిర్యాల లైబ్రరీకి మనం పోయినప్పుడు అలక్కి అని ఒక నిరుద్యోగి ఎల్ఎల్బి చేసింది, ఆమె group one aspirant, group one group two ఇట్లా రాస్తుంది.
అవును కరెక్ట్, అవును
వాళ్ళ కపుల్స్ వచ్చి మన రిసీవ్ తీసుకెళ్ళి లైబ్రరీకి వెళ్ళి అందరికి ఇట్లా చెప్పి నిలబెట్టి ఆడ గార్డెన్ ఉంటే మీరు మీరు చీఫ్ గెస్ట్కి వచ్చిర్రు, అమ్మాయి మాట్లాడింది, మీరు మాట్లాడిర్రు, ఏమని మీరు ఈసారి కాంగ్రెస్కి వేయండి అమ్మా, నేను మీ బాధలన్నీ తీరిపోతే మెరిట్ స్టూడెంట్లు అందరికీ దాదాపు జాబులు వస్తాయి అని చెప్పి మీరు కూడా మాట ఇచ్చారు లేదు.
కరెక్ట్ కరెక్ట్. ఆ అమ్మాయి ఇప్పటికీ ఫోన్ చేస్తుంటుంది నాకు. అవును సార్ ఒక విషయం ఏమన్నా కరెక్ట్ సార్.
ఇప్పుడు అలా మీరు మీరు పోయినప్పుడల్లా మీకు ఫోన్ చేసి అడిగితే మీరు ఏం చెప్తారు సమాధానం మరి?
ఇప్పుడు సార్ ఇప్పుడు ఒక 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 విషయం చెప్పనా మీకు, గత కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎవరు కూడా ఇంత నిర్దయులుగా లేకుంటారు సార్.
ఆహా
ఎవరి గుండె ఇంత రాతిలా గుండె లేకుండే, ఎవరైనా ఎంతో కొంత ఆప్యాయత, ప్రేమ, అభిమానాలు చూపెట్టిన ముఖ్యమంత్రులను చూస్తున్నాను నేను కాంగ్రెస్లో. ఫస్ట్ టైం నేను revanth reddy అనే ఒక మర మనిషిని చూస్తూ ఉన్నా.
అంతేనా?
నిజం. అసలు ఇవాళ యువకులు అది కాదండి, నువ్వు సాల్వ్ అవుతుంది కాదు, that is a different issue.
అవును అవును right.
మనం we are in a democracy, we should sit across the table, we should discuss, we should negotiate with them. నువ్వు నీ మంత్రివర్గ సహచరులో ఎవడో ఒకడైతే వచ్చి మాట్లాడాలి కదా. ఇంతమంది యువకులు ఎందుకు ఆందోళన చెందుతున్నారు, ఎందుకు వీళ్ళు బాధపడుతున్నారు, ఎందుకు వీళ్ళు ఉద్యమాలు చేపడుతున్నారు అని నువ్వు వచ్చి మాట్లాడద్దా?
అవును
నువ్వు ప్రజల నువ్వు ప్రభుత్వం తరఫున ఎంతో కొంత సానుభూతి వ్యక్తం చేయాలి కదా.
చేయాలి కదా.
వాళ్ళకు కొంత ఓదార్చేటువంటి పని జరగలేదు. ఎవడో పీరు పిప్పిరిగాళ్ళు, ఆడెవడో బల్మూరు వెంకట్ వాడిని వీడిని పంపిస్తే అదేం జరుగుతుంది సార్?
ఇప్పుడు
ఓ పక్క ఎంకరేజ్ చేస్తున్నారు గొడవలు చేయమని, ఇంకో పక్కనేమో ఏదో స్వాంతన చేసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా ఇలా లేఖ రాసినట్టున్నాడు. డిఎస్సి ఆస్పిరెంట్ వెళ్తే మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాలి, నేను సీఎంకి లేఖ రాస్తున్నాడు. ఈ లేఖ వల్ల ఆయన మనం స్పందిస్తాడా?
ఏ నేను ఆయన గురించి మాట్లాడు sir, is not a topic. నేను ఆయన గురించి మాట్లాడు నాకు ఇష్టం ఉండదు బేసికల్గా.
Is ఎమ్మెల్సీ
అదే ఆయన తన ఓన్ వేలో చేసుకుంటున్నాడు కావచ్చు, చేసుకుని సంతోషం, ఓకే రైట్ ఫైన్ చేసుకొని సార్, నేను దాని గురించి మాట్లాడు
నిరుద్యోగులకు సంబంధించి సార్, ఈ లేఖ వల్ల సీఎం స్పందించే ఛాన్స్ ఉందా అంటున్నా, సీఎం మెంటాలిటీ.
సార్.
మీరే కదా సార్ అతనికి బెయిలు గీలు అన్నీ చేసింది మీరే కదా సార్.
ఇంతమంది ఇంతమంది విద్యార్థులు రోడ్ల మీద పడి, ఇంతమంది ఆమరణ నిరాదీక్షలు నిరాదీక్షలు చేస్తుంటే, ఇంతమంది మీద లాఠీచార్జ్ చేసి పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరో ఒక ఎమ్మెల్సీ ఉత్తరం రాస్తే దానివల్ల ఏదో జరుగుతుందా? ఏంటి సార్ మీరు మరి ఘోరంగా మాట్లాడుతున్నారు?
ఇవి
అంటే అంత సీన్ ఉందా పోయి ముఖ్యమంత్రిని ఒప్పించి చేయి పట్టుకొని ఈ పని సాధించేంత కెపాసిటీ ఉందా? ఏదో ఆ మందం అంతే, that's all. పోయినప్పుడు ఒక ఎమ్మెల్సీ కాబట్టి పార్టీ శాసనమండలి సభ్యుడు కాబట్టి గౌరవంగా రిసీవ్ చేసుకుంటాడేమో మాట్లాడుతున్నాం. అంతేగాని ఇంత పెద్ద సమస్య ఈయన నేతృత్వంలో ఆయన ఎందుకు సాల్వ్ చేస్తాడు? రాజకీయంగా ఈయనకెందుకు పేరు ప్రఖ్యాతులు రాణిస్తాడు ఆయన ముఖ్యమంత్రి? ఆయన స్వార్థం ఆయనకు ఉంటుంది.
ఎట్టి పరిస్థితులలో ఈ సమస్య ఇటనే ఉంటుంది. ఏనాడైనా ఈ యువకులకు జరుగుతున్న అన్యాయం విషయంలో కూడా కాంగ్రెస్ హైకమాండ్కు ఈ విషయం తెలిస్తే తప్ప revanth reddy యొక్క పరిపాలన ఎంత దుర్భరంగా ఉంది, ఎంత దరిద్రంగా ఉంది, ఎంత ప్రజలు బాధపడుతున్నారనే విషయం అటు రాహుల్ గాంధీ గారికి కానీ, సోనియా గాంధీ గారికి కానీ, లేదా ప్రియాంక గాంధీకి కానీ తెలిస్తే అప్పుడు అప్పుడు ఈ ఛాయ్లో పడ్డ ఈ ఈగను తీసి పక్కకు వారేసేసి వాళ్ళు మళ్ళీ కొత్తగా వ్యవస్థను చూస్తారు.
రైట్, ఓకే. ఏమన్నా
అంతే తప్ప ఇంకో వేరే మార్గం లేదు.
ఇప్పుడు ఈ కోదండరామ్ సార్ చెప్తే మన అవుతుందా?
ఏం కోదండరామ్ సార్, ఏ కోదండరామ్ చిచి, is not worth is not worth the candidate.
ఆయన సైలెంట్గా ఉన్నాడు సార్, ఎందుకు కోదండరామ్ సార్ ఆయన కోసం కూడా మాట్లాడరా? ఎవరి కోసం మాట్లాడరు
ఇవాళ యువకులు ఇంత నాశనం అవుతుంటే ఒక ఉపాధ్యాయుడు అయ్యి ఉండి ఒక్క మాట మాట్లాడాడు సార్.
అసలు. ఎట్లా కడుపు మద్దతు ఇవ్వలేదు,
ఆనాడు కేసీఆర్ మీద అంటే ఎమ్మ లేచి లేచి పడుతుండే కదా, ఉరికిండా లేదా?
అన్నిటి కొరికేది ప్రతిరోజు అదే పని. ఇన్నోవా కారు అది ఉంది సరే మనం
సరే పోనీ, అదంతా పోనీ. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడకపోవడము, ఆయన సైజ్ ఇంకా అట్ట కాదు, ఇంకా ఇప్పుడు ప్రజాస్వామ్యం వెల్లువిరుస్తుందని చెప్పి మాట్లాడుతున్నాడు అక్కడక్కడ.
ఆ మౌనానికి అన్నాడు.
అప్పటికిప్పటికి చాలా గణనీయమైన మార్పు వచ్చింది. ఇవాళ మనం మన ఆవేదన వినడానికి ఎవరో ఒక ముఖ్యమంత్రి అయితే ఉన్నాడు అంటాడు.
ఏడింటుండు
అంటే ఈయనకు ఈయనకు అవకాశం దొరికింది, ఈయన ఈయన కూడా సార్ మీకు విషయం, ఈయన ఈయన కూడా ముఖ్యమంత్రి ఆఫీస్ చుట్టూ ఎందుకు తిరుగుతాం సార్?
అంటే ఈయనకు దొరికితే అందరికి దొరికినట్టే, ఈయన తింటే అందరు తిన్నట్టు, ఈయన పంటే అందరు పన్నట్టు.
ఆ ఎమ్మెల్యే పో ఎమ్మెల్సీ పోస్ట్ వచ్చేదాకా తిరుగుతాడు, ఆ తర్వాత ఈయనతో ఈయన మళ్ళా అంతే
తర్వాత ఎవరి ఎవరు గోలు వాళ్ళకు ఉందంటారు.
అంతే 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 అంతే. ఆ ఎమ్మెల్సీ పోస్ట్ కోసమే దేహి దేహి అని తిరుగుతూ ఉన్నాడు.
సరే సార్, రేపు ముట్టడి చేస్తుర్రు, ఏదైనా అక్రమ కేసులు అవి ఇవి పెడితే ఒక అడ్వకేట్గా మా నిరుద్యోగుల పక్షాన ఉంటారా?
తప్పకుండా తప్పకుండా ఉన్నారా, చిట్ట చివరి వరకు కొట్లాడతా. ఒకవేళ యువకుల మీద కనుక ఏదైనా అత్యాచారాలు జరిగినా, యువకుల మీద అనవసరంగా పోలీస్ ఫోర్స్ వాడి వాళ్ళకి ఏదైనా నష్టం కష్టం జరిగితే డెఫినెట్గా గతంలో ఉన్నా ఇప్పుడు ఉంటా, ప్రశ్న ఖచ్చితంగా ఉంటా సార్.
అంతే అంత బలంగా ఉంటారా?
మీకు నేను ఎప్పుడన్నా పట్టుదల నాది తగ్గిన సందర్భం కనబడదా?
అడగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. ఇప్పుడు ఆల్రెడీ నల్గొండలో వచ్చే వచ్చేటోళ్ళందరినీ ఆపి అరెస్టులు అరెస్టులు చేస్తురట.
సమస్యే లేదు. నేను చెప్తున్నాను కదా సార్, ఎన్ ఎప్పుడైతే ఒక ప్రభుత్వం పోలీసుల ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తిని కంటైన్ చేయడానికి ట్రై చేస్తుందో అప్పటి నుంచి ఆ ప్రభుత్వం యొక్క పతనం స్టార్ట్ అవుతుంది సార్. నేను గమనించిన డెఫినెట్లీ డెఫినెట్లీ పిరికోడు ముఖ్యమంత్రి, ఉత్త పిరికి విన్నావా?
భయపడ్డటనా? భయపడ్డట.
ఆయన సమస్యను ఎదుర్కొనేటువంటి ధైర్య సాహసాలు లేవు, ఆ రకమైన ప్రేమాభిమానాలు లేవు, అంత గొప్ప హృదయము లేదు.
మరి ఇది ఎట్లా సార్ లాస్ట్ ఫైనల్గా ఈ పరిష్కారం ఎట్లా మరి? మీరేమో ఆయన మర మనిషి అంటారు, పిరికి అంటారు, మొండి అంటున్నారు, ఈనాడు అంటున్నారు, మరి నిరుద్యోగులం ఇంత కోపంతో ఉన్నారు, బాధతో ఉన్నారు.
అద నేను అనడం అని కాదు సార్, ఇవాళ జరుగుతున్నది కనబడతలేదా?
మరి ఇప్పుడు ఎట్లయితే ఇది
తతంగం కనబడుతుందా? ఇంతమంది మొత్తుకుంటే ఎక్కడన్నా ఏ ప్రజా సమస్య అయినా ప్రజలు యొక్క డిమాండ్కు అనుకూలంగా ఒక్క సమస్య పరిష్కరించిన ఉదాహరణ చెప్పగలవా?
మరి దీనికి ఎండింగ్ ప్రాసెస్ ఏంది? ఎండింగ్ ఎట్లా మరి?
ఇది అదే ఇది ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్కి తెలవాలి అంతే, అంతకంటే ఎక్కువ
మరి మనము ఇది కనుక ముట్టడి తర్వాత ఒప్పుకోకపోతే మీరు మరి కొద్దిమంది నిరుద్యోగులను తీసుకెళ్ళి మీరు మీరు నేను మన ఇద్దరం కలిసి
సార్. డెఫినెట్లీ సకల ప్రయత్నాలు చేసి మనం కలిసి వెళ్ళి రాహుల్ గాంధీ గారిని కలుద్దాము పార్లమెంట్ సమావేశాల సందర్భంలో.
కొద్దిమంది నీ డిఎస్సి ఆస్పిరెంట్లను, గ్రూప్స్ తీసుకెళ్ళి
తీసుకెళ్ళి మనం సోనియా గాంధీ దగ్గరికి వెళ్దాం. వెళ్ళి అమ్మా ఇగో నీ కొడుకు చేసే పనికి ఇది విన్నావా, ఎంతసేపు నేను సోనియమ్మ నన్ను తల్లి తల్లి లాంటిది, సోనియమ్మ తల్లి లాంటిది అని చెప్పి ఈ దత్తపుత్రుడు చేసేటువంటి వ్యవహారాలు ఇది, ఈయన నిజమైన పుత్రుడు కాదు, ఈయనకు నిజంగా తెలంగాణ ప్రజల మీద ప్రేమాభిమానాలు లేవు, ఈయన తెలంగాణ ఉద్యమంతో ఎన్నడూ ముడిపడి లేడు, తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడు కూడా ఏ ధర్నాలో పార్టిసిపేట్ కాలేదు, ఎక్కడ జై తెలంగాణ అనలేదు, ఈయన సమైక్యవాదుల తొత్తు, విన్నావా, సీమాంధ్రుల తొత్తు.
ఓకే
కాబట్టి ఈయనకి తెలంగాణ యువకుల మీద ఏదో దయా జాలి ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు సార్.
ఓకే సార్, నిరుద్యోగులకు ఫైనల్గా నిరుద్యోగులకు కూడా ఏదైనా ధైర్యంగా ఏదైనా ఒక మాట చెప్పండి, ఎందుకంటే చాలా బాధలో చాలా కష్టాలు ఉన్నారు.
ఇది ఏదైనా పార్టీ హైకమాండ్ ద్వారానే జరగాలి. ఒకటి, మీరు మీరు ధైర్యం కోల్పోవద్దు, ప్రాణాలు కోల్పోవద్దు, మీరు శాంతియుతంగా వైలెన్స్ లేకుండా చక్కగా మీ ఉద్యమాలు నిర్వర్తించండి. ప్రభుత్వ పరంగా మీ మీద ఏమైనా రిప్రెషన్ ఉంటే, ఏదైనా మీ మీద ఫోర్స్ ఉపయోగించి మీ పట్ల తప్పుడు కేసులు పెడితే ఎస్, మీకు నేనే కాదు నా అలాంటి ఎంతోమంది న్యాయవాదులు ఉన్నారు యువకులకు సపోర్ట్గా నిలబడేవాళ్ళు.
ఉండొచ్చు. కానీ ఇంకొకటి నాకు అదే సరే కేసులు పక్కన పెడితే నాకు భయం ఏంటంటే నేను అఘాయిత్యం చేసుకుంటే నాకు బాధ అవుతుంది, చాలామంది ఫోన్ చేస్తారు.
చీ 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 అది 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 ఆ పొరపాటు
ఆ విషయంలో మీరు ఒక కొడుకును పోగొట్టుకున్న ఒక తండ్రిగా ఎంత బాధపడుతున్నారో మీరు చెప్పండి, వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత.
పొరపాట్లు కూడా ఎవడు ఆత్మహత్యలు చేసుకోవద్దు, కాలిపోవద్దు. ఇప్పుడు చూడు, ఒక్క శ్రీకాంతాచారి గురించి ఎంత బాధపడుతున్నాం ఇవాళ. ఎక్కడ తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన ఏ సంఘటన జరిగినా ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి శ్రీకాంతాచారి. ఆనాడు ఆ పోరడు జై తెలంగాణ జై తెలంగాణ అని అంటుంటే మేము సజీవ సాక్షులము. కళ్ళల్లో అసలు మీరు ఆగరు సార్, దుఃఖము ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది. బాబు, ఏ తల్లిదండ్రులకు ఇట్లాంటి దరిద్రపు పనులు మాత్రం చేయకండి, బతికి అసలు కాదు ఈ ప్రభుత్వంగా దీని అబ్బ ప్రభుత్వాన్ని కూడా మనం అణచొచ్చు. వీళ్ళ దురహంకారానికి మనం సరి అయిన పరిష్కారం కనుక్కోవచ్చు. కేసీఆర్ లాంటి నియంతనే పాతి పెట్టినాము, ఈ revanth reddy ఎంత, ఇది ఉత్త కాగిత పువ్వు, ఇది ఉత్తగానే మనం చేయొచ్చు. ఇది మన శక్తి ముందు ఏ ఏ దేనికి కూడా పోలికి రాడు.
Okay sir, right sir, thank you thank you so much sir.
Right sir.
ఇది advocate sharath kumar సార్, నిజంగా సార్కి హ్యాట్సాప్ చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా రేపు ముట్టడికి టీజీ టీజీపీఎస్సీ ముట్టడికి మద్దతు ఇస్తూనే వాళ్ళ మీద ఏమైనా అక్రమ కేసులైనా నేను చూసుకుంటా, మీరేం వరి కాకండి, మీరు మాత్రం ఎటువంటి హింసకు మాత్రం వెళ్ళొద్దు, ఏదన్నా మీ మీద అక్రమంగా పెడితే మాత్రం నేను చూసుకుంటాను సార్ చెప్తున్నాడు. ముందస్తు అరెస్టులను కూడా సార్ ఖండిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎవరు ఎటువంటి అఘాయిత్యాలు సెన్సిటివ్గా చేసుకోవద్దు, నాకు ఒక కొడుకును పోగొట్టుకున్న తండ్రిగా చెప్తున్నా, అది మనోవేదన అని మాకు అనేక సార్లు సార్ బాధపడుతుంటాడు. సార్ ఇవాళ అనేకం అంటే జీవితానికి సరిపడా డబ్బు సంపాదించిన, ఇల్లు సంపాదించిన, పొలాలు ఫంక్షనలు ఉన్న ప్రతిసారి మాకు చెప్తూ రాజీవ్ రాజీవ్ అని గుర్తొస్తాడు మా పొలాన్ని మాకు వందల సార్లు చెప్పినప్పుడు మా గుండెని చివ్వమంటది. అంటే ఒక తండ్రికి కానీ తల్లికి కానీ కొడుకు కూతురు ఏదైనా అయినప్పుడు అయినంత బాధ ఎప్పుడు ఉండదు. వాళ్ళు డబ్బు లేకపోయినా బతుకుతారు, భూమి లేకపోయినా బతుకుతారు, జాబ్ లేకపోయినా బతుకుతారు, బంగారం లేకపోయినా బతుకుతారు, ఆస్తులు లేకపోయినా బతుకుతారు. కానీ కొడుకు లేకుండా బతకడం లేదా కూతురు లేకుండా బతకడం ఆ తల్లిదండ్రులకు అంతకు మించిన నరకం ఉండదు. కాబట్టి నేను తెలంగాణ నిరుద్యోగులకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు కావచ్చు, తెలుగు మాట్లాడే ప్రతి ఒక్క నిరుద్యోగికి రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. ఎట్టి పరిస్థితులలో ఎటువంటి సందర్భంలో కూడా మీరు సం ఆత్మత్యాగం చేసుకోవద్దు.
ఆత్మత్యాగం చేసుకోవద్దు.
ఇంకా బతికుంటే బలిశాకైనా దీన్ని బతుకోవచ్చు, బతికుంటే ఇంకేదన్నా చేసుకొని బతుకోవచ్చు. పోరాడదాం, పోరాడితే వాళ్ళు చంపితే వాళ్ళ చేతులలో చావాలి. ఒక వీరుడు ఆత్మహత్య చేసుకోడు, ఒక ధీరుడు ఆత్మహత్య చేసుకోడు. కార్గిల్లో, కాశ్మీర్లో మన జవాన్లు ఎప్పుడైనా ఆత్మహత్య చేసుకుంటారా? ఏదైనా ఉంటే టెర్రరిస్టుతోని కానీ, పాకిస్తాన్ వాడితో కానీ, చైనా వాడితో కొట్లాడతారు. ఆ కొట్లాటలు ఏమైనా అవుతుందేమో మనకు తెలియదు. అట్లా ఒక యుద్ధ వీరుడిలాగా మనం ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడాలి కానీ చావొద్దు. ఆత్మహత్య నేరము, పాపము, తల్లిదండ్రులకు శోభ. మీరు చచ్చినట్టు కాదు, తల్లిదండ్రులను చంపినట్టు. కనీసం ఒక యాభై ఏళ్ళ వరకన్నా అమ్మాయి అయినా అబ్బాయి అయినా బతకాలని, మీ అందరికి కూడా జీవితం చాలా అందమైంది, ఆస్వాదించాలని, జీవితం మళ్ళీ మనిషి జీవితం మళ్ళీ రాదని కోరుకుంటూ నిరుద్యోగులారా దయచేసి ఆ నిరాశ నిస్పృహల నుంచి బయటకు వచ్చి ఒక యుద్ధ వీరుల్లాగా, ఖడ్గం పట్టుకున్న యుద్ధ వీరుల్లాగా ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమలాగా మీరు తయారు కావాలని కోరుకుంటూ, కేసీఆర్ని దించిన మనము Revanth Reddyని ఈజీగా దించొచ్చు. ఆయన మన మాట వినకపోతే ఆయన సీఎం పదవి పోగొట్టైనా సరే, ఇంకొక వ్యక్తికి సీఎం ఇప్పించైనా సరే, అడిగి రిక్వెస్ట్ చేసి హైకమాండ్ని అయినా సరే తద్వారా మన డిమాండ్లు నెరవేర్చుకుందామని తెలియజేస్తూ మీరు అందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్. Thank you so much sir.
Thank you sir.